కాకా వెంకటస్వామి గారి పేరు మీద ఉన్నది. ఎమర్జెన్సీ తర్వాత ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి అవసరమైనప్పుడు వారు నివసిస్తున్న ఇల్లును కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంగా ఇచ్చిండ్రు. ఈనాటికి అక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నడుస్తున్నది.
సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఆయన ఎప్పుడు కూడా శ్రామికులకి, అదే మాదిరిగా పేదవాళ్ళకి అండగా ఉంటూ అనేక విధాలుగా సేవ చేశారు. ఆయన ఏడు సార్లు ఎంపీ కావడం, అదే మరి ఎమ్మెల్యే కావడం, ఇక్కడ మంత్రిగా, కేంద్రంలో మంత్రిగా ఉండడం, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా పేదవాళ్ళకు అండగా ఉంటూ ఏ విధంగా పేదవాళ్ళని ఆదుకోవాలి, పేదవాళ్ళకి ఎట్లా ఇంటి జాగాలు ఇవ్వాలి, ఇండ్లు కట్టించాలి, నిత్యావసర వస్తువులు కూడా ఏ విధంగా వాళ్లకు అందుబాటులో పెట్టాలని చెప్పి ఆయన నిరంతరం పోరాడే వ్యక్తి.